Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి చాలా మాట్లాడుకుంటుంటారు కొంతమంది. అలాగే ఆయన చెప్పుకునే మాటలు కూడా, నేను వీరుణ్ణి, నేను శూరుణ్ణి, నేను దూరు నేను ధీరుణ్ణి, ఊకుక్కనే రాలేదు, నేను కూసున్న సూటు అందరినీ తొక్కుకుంటూ ఎక్కుకుంటూ వచ్చినా అనే మాట చెప్తుంటాడు కదా జనరల్గా. సో అయితే ఇప్పుడు అదే ఆయనకు శాపమైందట. ఎట్లా అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నిటి విషయంలో చూస్తే హెచ్యు విషయంలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందో మళ్ళీ ఎందుకు వాయిదా వేసిందో కూడా చూసినాం కదా. హెచ్యు విషయం కావచ్చు, ఇప్పుడు phone tapping విషయంలో కూడా ఏంటంటే తను ఫోన్ ట్యాపింగ్లు చేస్తూ అది ఎదుటోళ్ళ మీదకు నెట్టాలి. ఎందుకంటే తను చేస్తున్న విషయం బయట పడకూడదు, బయటికి వచ్చినా కూడా అది పెద్దగా డిస్కషన్ అంటే వ్యవహారంలో ఉండకూడదు, డిస్కస్ కాకూడదు అనేసి ఆయన చేస్తున్న ప్లాన్ ఏమైందంటే ఆయనకే బెడ్స్ కొట్టింది. విషయం ఏంటి అని అంటే మీనాక్షి నటరాజనే ఇంకా జాలు జాలు చాలా ఎక్కువైంది ఊకు అంటుందంటే, ఏరి కోరి నేను తెచ్చుకున్నాం ఒక విధంగా చెప్పాలంటే. అంటే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అయిపోయింది అనుకున్న తరుణంలో సరే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు మాట్లాడిన మాటలు సరే ఎంతో కొంత పనికొచ్చినాయి, పర్లేదులే కాస్త డబ్బుల పరంగా పెట్టగలుగుతావు, మాటల పరంగా మాట్లాడగలుగుతామని నిన్ను తెచ్చుకుంటే ఆఖరికి వచ్చేసి ఏరి కోరి తెచ్చుకుంటే నువ్వే ఏమైంది ఈరోజు నవ్వుల పాలు చేస్తున్నావు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అనేసి ఆమె మామూలుగానే మస్తు క్లాస్ వీకిందంట. అసలు ఏంది ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం ఏంది అసలు అంటే నేషనల్ మీడియా వాళ్ళు ఇప్పుడు కోడై కూస్తున్న నేపథ్యంలో ఏమంటారు చూడు, నిప్పు లేనిదే పొగరాదు అనుకున్నట్టుగా ఇప్పుడు మీరు చేస్తుంది ఏమీ చేయకపోతే బయటికి ఎట్టొస్తుంది. ఇంతకాలం ఏమో మీరు చేస్తున్న పనిని కాస్త బీఆర్ఎస్ పార్టీ మీద నెట్టేసి మమ్మల్ని నమ్మబలికించే ప్రయత్నం చేసిర్రు. ఏదో కొన్ని రోజులకైనా కూడా మిమ్మల్ని అటు రాహుల్ గాంధీని కలపాలనే ఒక ప్రయత్నం చేద్దామనుకుంటే టోటల్గా మొదటికే ఎసరు తెచ్చిర్రు, కొంప ముంచిరు అనేసి ఆమె మాట్లాడిందట. ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు phone tapping ఉచ్చు అనేది మరింత బిగుసుకుంది మెడకి. అటు ఏదైతే నేషనల్ మీడియా వెబ్సైట్లు కథనం ప్రకారం ఏదైతే వాళ్ళ వాళ్ళ వాళ్ళు రాసింది ఉంది కదా, మంత్రుల ఫోన్లు ట్యాప్ చేసిర్రు అనే విషయం మీద తీగ లాగితే డొంక కదిలినట్టుగా ఇటు మీనాక్షి ఫోన్ను కూడా ట్యాప్ చేస్తున్నారనే విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరు ఎటువైపు ఉన్నారు, అసలు మీనాక్షితోటి ఏం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి సీటును ఉంచాలా ఊడబీకాలా అనేసి డిస్కషన్స్ జరుగుతున్న నేపథ్యంలో అసలు నా వెనకాల ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఏకంగా ఆయన మీనాక్షికే స్పాట్ పెట్టిండట. ఈ నేపథ్యంలో ఈ మొత్తం కూడా మీడియాలో వస్తున్న వార్తలను చూసి ఏంది ఇదంతా, అసలు మీరు ఏం చేస్తున్నారు తెలంగాణలో ఉండి, తెలంగాణలో పార్టీని కాపాడుకోవాల్సింది పోయి ఇంకొక ముప్పై ఏండ్లు ఇంకొక ముప్పై ఏండ్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటేనే తెలంగాణ ప్రజలు చీకొట్టే విధంగా ఇలా పార్టీని తయారు చేసిరు. ఎట్లా ఈ డ్యామేజ్ కంట్రోల్ని ఎట్లా చేయాలా? ఆల్రెడీ ఇంటర్నల్ సర్వే చేపిస్తే లోకల్ బాడీ ఎలక్షన్ల విషయంలో, జిహెచ్ఎంసీ ఎలక్షన్ల విషయంలో ఏ రకమైన ఫలితాలు వచ్చినాయి? అంతేకాదు ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ వస్తే కూడా పది పదిహేను సీట్లు వచ్చినే కష్టమని ఇప్పటికే రిపోర్ట్స్ వస్తుంటే ఇక గ గడుస్తున్న మూడు సంవత్సరాల్లో పరిస్థితి ఏంది అనేసి ఆమె గట్టిగా నిలదీసిందంట. ఇన్నిసార్లు చెప్తున్నప్పటికి కూడా మీరు తీరు మార్చుకోవట్లేదు. అనవసరమైన విషయాలు జోక్యం కల్పించుకొని ఉన్నదాన్ని ఎట్లా సరిదిద్దాలని మర్చిపోయి ఎంతసేపు పొద్దున్నే లేస్తే బీఆర్ఎస్ జపము, కేసీఆర్ జపము, కేటీఆర్ జపం చేస్తున్న నేపథ్యంలో ఎట్లా దారికి వస్తుంది? అసలు ఈ మూడేండ్లైనా కూడా అధికారంలో ఉంటుందా ఉండదా? ఇక్కడ ప్రజలే తిరిగి తరిమే పరిస్థితి వచ్చిన నేపథ్యంలో మీరు ఏం చేస్తారో తెలియదు. మొత్తం డ్యామేజ్ కంట్రోల్ జరగాల్సిందే. కనీసం ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా మీరు సరి అయిన దిశలో చెప్పుకోలేకపోతున్నారు. మీ ఫెయిల్యూర్స్ని ప్రజల ముందు నిస్సంకోచంగా ఒప్పుకోవాల్సింది పోయి రోజుకు అలివి తీరని అబద్ధాలతో ప్రజల మన్ననలు పొందలేకపోతున్నారు, ప్రజల విశ్వాసాన్ని కనుగొనలేకపోతున్నారు అనేసి ఆమె చాలా ఘాటుగా వ్యాఖ్యానించిందట. ఇక ఈ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. phone tapping విషయంలో ఎవరెవరికి ఏం చేస్తుండ్రు, బీజేపీ వాళ్ళకి ఈయన ఎలాంటి మేలు చేస్తున్నాడు, వీళ్ళని రాహుల్ గాంధీని బ్లాక్మెయిల్ చేయడానికి ఎప్పుడు ఢిల్లీకి పోయినా కూడా కేంద్ర మంత్రులు కలవడం కావచ్చు, మోదీని కలవడం కావచ్చు, చేస్తున్న ప్రతి దాని మీద కూడా ఫోకస్ పెట్టినాము. ఇంకా ఒళ్ళు ఇల్లు దగ్గర పెట్టుకొని మీరు పనిచేస్తేనే మీరు ఇంకొంతకాలం ముఖ్యమంత్రిగా కొనసాగుతారు, లేదంటే కష్టతరమైన పరిస్థితి అనేసి ఆమె చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చిందనేసి ఇది గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తలే, కాంగ్రెస్ నేతలే బాహాటంగా మాట్లాడుకుంటున్న మాటలు. అంటే ఏరి కోరి తెచ్చుకుంటే ఏదో చేసినట్టుగా ఇవాళ అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మునుముందు ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేకుండా దాన్ని చంపేసి మొత్తం కాంక్రీట్ కప్పాలని చూస్తున్నారు అనేసి ఆమె ఘాటుగా వ్యాఖ్యానించిందట. ఎందుకంటే అందినంత దోచుకొని అందినంత దాచుకోవడమే లక్ష్యంగా మీరు పనిచేస్తున్నారు. సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా మీరు మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అన్నారంట. కానీ ఏ మూల్యం చెల్లిస్తారు? జరిగేదంతా జరుగుతూనే ఉందిగా. ఎవరికి ఎక్కడ దారాదత్తం చేయాలో అక్కడ దారాదత్తం చేసుకుంటూ పోతూనే ఉన్న నేపథ్యంలో ఇంకేం చేస్తారు ఇంకా? సో టోటల్గా ఇది అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్ల, ప్రభుత్వంలో ఉన్న మంత్రుల పరిస్థితి, ముఖ్యమంత్రి పరిస్థితి, ముఖ్యమంత్రి బంధువర్గానికి సంబంధించిన విషయాలన్నిటిపైన కూడా ఆమె చాలా గుర్రుగా ఉంటున్నారంటే చూడాలి మరి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏమైనా మార్పులు చేర్పులు ఏమన్నా ఉంటాయా?
కనీసము ఈ దోచుకుతినే విధానాన్ని ఏమైనా తగ్గిస్తారా? ఈ నోటి దురుసు మాటలు కానీ బూతు మాటలు కానీ తగ్గిస్తారా? సో ఇవన్నీ చూడాలి. మొన్న నిన్నకి మొన్న జరిగిన అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో మాట్లాడి నేనున్నంత వరకు టికెట్ల రేట్లు పెంచను, ప్రీమియర్ షోలకి నేను అస్సలు అవకాశం ఇవ్వనని చెప్పి అయిపోయి అది తుంగలో దొక్కేసిరు. అందుకే ఆ మనిందంట, అసలు నువ్వు ఒక్క మాట నీ అంత అబద్ధాల కోరు ముఖ్యమంత్రిని నేను ఎక్కడా చూడలేదు చరిత్రలోనే చెప్పిందట. సో ఇక్కడ అర్థం కావాల్సింది అంటే ప్రతిదీ కూడా తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి. ఎందుకంటే ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంటుంది. ఎందుకంటే వీళ్ళు గోరంత చేసి కొండంత చెప్తున్న వైనం కనిపిస్తున్న ఈ నేపథ్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు గమనించకుండా ఉంటారనుకుంటే అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఎంత పచ్చి అబద్ధం అంటే యూరియా కోసం నానా తిప్పలు పడుతుంటే ఎవ్వరు తిప్పలు పడతలేదు, కేవలం దాన్ని సోషల్ మీడియాలో క్రియేట్ చేసి చూపిస్తున్నామన్న నేపథ్యంలో మాట్లాడుతుంటే ఆ మాత్రం తెలంగాణ ప్రజలకు అర్థం కాకుండా ఉంటుందా?